శ్రీ గురుభ్యో నమః. ఓం గణపతయే నమః. శ్రీ బాలాదేవ్యే నమః. PR devotional world ఛానల్కి స్వాగతం. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున మనం ఈ వీడియోలో వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టిన జాతకుల అదృష్టం, వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి, ధన విషయకంగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు చేసుకోవాల్సినటువంటి రెమెడీలు, అదృష్ట సంఖ్య, అదృష్ట వారం, అదృష్ట రత్నం ఏమిటి, ఇంకా అనేక జీవిత విశేషాలు ఈ వీడియోలో చూద్దాం. అయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆ పక్కనే ఉన్నటువంటి బెల్ల గంటను కూడా మోగించండి. ఒకరికి ధన సంపాదన ఉంటుందా ఉండదా, భాగ్యవంతుడా కాదా అనే విషయం జాతకంలో రెండో స్థానం, తొమ్మిదో స్థానం, ఈ రెండు స్థానాలు బలంగా ఉన్నప్పుడు డబ్బు సంపాదన కూడా అలాగే ఉంటుంది వారి జాతకాల్లో. ఈ రెండు స్థానాలు పాడైనప్పుడు ధనార్జన అనేది ఉండదు. అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు మీ జాతకరీత్యా నడుస్తున్నటువంటి దశ అంతరాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి పరిహార క్రియలు రెమెడీలు చేసుకోవడం మంచిది. అయితే ఇప్పుడు మనం ఈ వృషభ రాశి ఈ లగ్నంలో పుట్టిన వారు ధన విషయకంగా ఆర్థికంగా ఎలా ఉంటారో, ఎలా ఆలోచిస్తారు అంటే అనేది చూద్దాం. ఈ జాతకులు ఒక్క మాటలో చెప్పాలంటే ఈ వృషభ రాశి వారు, వృషభ లగ్నం వారికి ఈ లక్ష్మీ కటాక్షం కలిగిన వారిగా చెప్పవచ్చు. అది ఎందుచేత అంటే ఈ రాశ్యాధిపతి శుక్రుడు కారణం ఒకటి, ఇంకోటి ఏంటంటే ఓర్పు సహనంగా ఉండడం. ఎద్దు చూడండి ఏ విధంగా అయితే గుడ్డు చాకరీ చేస్తుందో పని విషయంలో వీరు అదే విధంగా ఉంటారు. ఆ శారీరక కష్టాన్ని తట్టుకుంటారు, ఆ స్థాయిలో పని చేస్తారు కాబట్టి లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుందని చెప్పవచ్చు వీరిని. వీళ్ళకి అప్పచెప్పినటువంటి పని నిక్కచ్చిగా, నిజాయితీగా, చిత్తశుద్ధిగా చేస్తారు, బాగా చేస్తారు. అది ఏదైనా కావచ్చు, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఏదైనా, రాజకీయమైనా, ఇంకోటైనా, ఆ క్రీడారంగమైనా ఏదైనా కావచ్చు, పని చక్కగా చేస్తారు కాబట్టి పనిలో అభివృద్ధి అనేది వీరికి ఉంటుంది. అందుచేత లేని స్థితిలో పుట్టిన వారు కూడా, అంటే పేదరికంలో పుట్టిన వారు కూడా వీళ్ళ కృషి వల్ల ఉన్నత స్థితికి చేరుకుంటారని చెప్పవచ్చు. లేని స్థితిలో ఉన్నా సరే పై స్థాయికి వెళ్ళి భోగభాగ్యాలు అనుభవిస్తారని చెప్పవచ్చు. అందుచేత వీరు లక్ష్మీ కటాక్షం కలిగిన వారు, తెలియకుండానే ఐశ్వర్యవంతులు అవుతారు. అంత పనితనం, అంత కష్టపడి పనిచేస్తారు కాబట్టి. అయితే పని ఉంటుందా ఉండదా, ఉద్యోగం దొరుకుతుందా లేదా, ఇదంతా కూడా మళ్ళీ ఈ పూర్తి జాతకం అనుసరించి ఉంటుంది. 10వ స్థానం, 6వ స్థానం ముఖ్యంగా బలంగా ఉన్నవారికి పని అనేది ఉంటుంది, ఉద్యోగం అనేది ఉంటుంది ఎప్పుడు కూడా. అలాగే ఈ రాశివారు జాగ్రత్త పరులు అని చెప్పవచ్చు. అవసరం ఉంటేనే, అవసరాన్ని బట్టి మాత్రమే ధనాన్ని ఖర్చు చేస్తారు.
అనవసర ఖర్చులు చేయరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి డబ్బు ఖర్చు చేస్తారు. ఈ పొదుపు అనేది ఇతరులకి పిసినుగొట్టిదనంగా కనిపిస్తుంది. మిగిలిన వారు ఎవరు ఏదేమనుకున్నా సరే వీళ్ళు అనుకునేది ఒకటే, స్థిరమైన నిర్ణయం, అవసరం ఉంటేనే ఖర్చు పెట్టాలి. ఎందుచేత అంటే ఆ ధనం విలువ తెలిసిన వారు కాబట్టి ముందు జరగబోయే సంఘటనలు ఏవైనా ఉన్నా అవి ముందుగానే ఊహించి జాగ్రత్త పడేటటువంటి మనస్తత్వం వేరేది. అదే డబ్బు పరంగా కూడా మనం తీసుకోవచ్చు. రాబోయే భవిష్యత్ అవసరాల కోసం ధన విలువ తెలిసిన వారు కాబట్టి ఇన్సూరెన్సులు, ఎల్ఐసి పాలసీలు కట్టడం, కొంత ధనాన్ని దాచడం, స్థలాలు, ఇళ్ళు, ఆస్తులు సమకూర్చుకోవడం ఇవన్నీ కూడా చేస్తారు. డబ్బుపై మక్కువ, ఎక్కువ ఆశ అనేది వీరికి ఉంటుంది. అలాగే వీళ్ళ అభిరుచులు, ఇష్టాలు కూడా మంచి ఇల్లు, చక్కటి ఇల్లు, ఇంటికి తగినటువంటి వస్తువులు, మంచి వాహనం, ఆభరణాలు, ప్రకృతి అందాలు, మొక్కలు, గార్డెన్ ఏరియా, వీటిపైనే ధనాన్ని ఖర్చు చేస్తారు. వీటిపై అభిరుచి అనేది వీరికి ఉంటుంది. వీటి కోసం ధనాన్ని ఖర్చు పెడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు అవ్వడం వల్ల ఎక్కువగా భౌతికమైనటువంటి సుఖాలకే, సౌఖ్యాలకే ప్రాధాన్యతనిస్తారు. శరీర అలంకరణ, ఆభరణాలు ధరించడం, వీటిపై ఎక్కువ ఇష్టం అనేది వీరికి ఉంటుందని చెప్పొచ్చు. ధనాన్ని, కీర్తిని సంపాదిస్తారు. వారసత్వంగా కూడా కొంత ఆస్తిని కూడా వీళ్ళు పొందుతారని చెప్పొచ్చు. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇప్పటి వరకు మనం ఈ జాతకుల గురించి చెప్పుకున్నటువంటి మంచి లక్షణాలన్నీ కూడా డబ్బు విలువ తెలుసుకోవడం, ధనాన్ని పొదుపుగా ఖర్చు పెట్టడం, ధన సంపాదన చేయటం, ఇవన్నీ కూడా జాతకంలో లగ్నస్థానం, రెండో స్థానం, 10వ స్థానం ఈ శుభప్రదంగా ఉన్నప్పుడు మాత్రమే. అవి గనక పాడైతే కనుక అనవసర ఖర్చులు, సంపాదన లేకపోవడం, అప్పు చేసి మరీ విలాసాలకు ఖర్చు చేయడం, అటువంటివన్నీ కూడా చూడొచ్చు. అటువంటప్పుడు జాతక పరిశీలన చేయించుకుని నడిచేటటువంటి దశ అంతరాలు ఏం నడుస్తున్నాయి, వాటికి సంబంధించినటువంటి పరిహార క్రియలు చేయడం మంచిది. ఇక వీరి యొక్క ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి చేసుకోవాల్సినటువంటి రెమెడీలు ఏమిటి, పరిహారాలు ఏమిటి? ఈ వృషభ లగ్న జాతకులకు వృషభ రాశి వారికి ద్వితీయాధిపతి బుధుడు, భాగ్యాధిపతి శని. ఈ శని బుధుల యొక్క అనుగ్రహం పొందడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అందుకు ఏమి చేసుకోవాలి? బుధుడికి గణపతి, శనికి ఈశ్వరుడు అధిష్టాన దేవతలు. ప్రతి బుధవారం రోజున గణపతి ఆలయానికి లేదా శివాలయానికి వెళ్ళి గణపతికి గరికపత్రితో జిల్లేడు పుష్పాలతో పూజ చేయడం, సమర్పించడం, కుదిరితే అక్కడ గణపతికి సంబంధించినటువంటి షోడశనామాలు పఠించడం, లేదా బుధవారం రోజు ఇంట్లో గణపతి చిత్రపటానికి నమస్కరించి గణపతికి అష్టోత్తర శతనామంతో గరికతో మీకు మీరే స్వయంగా ఓం గణపతయే నమః అనుకుంటూ ఆయనకి సంబంధించినటువంటి నామాన్ని జపించుకుని ఆ గరికని స్వామివారి దగ్గర ఉంచి అగరబత్తు, ధూపం, దీపం, నైవేద్యం సమర్పించడం ద్వారా, ఇవి చేసుకోవడం ద్వారా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగుతాయని చెప్పవచ్చు. అలాగే నవగ్రహాల్లో బుధుడికి బుధవారం రోజు ఈ గరికపత్రతో పూజ చేసి పచ్చటి వస్త్రంలో పెసలను వేసి నైవేద్యంగా పెట్టి దానంగా ఇవ్వడం కూడా శుభ ఫలితంగా చెప్పవచ్చు. దానం చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే శనివారం రోజు ఈశ్వరుడికి నీలం పుష్పాలతో అర్చన సమర్పించడం, శనివారం రోజు నువ్వుల నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకోవడం, ఇవన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను తొలగిస్తాయని చెప్పవచ్చు. అయితే ఇవన్నీ పాటించే ముందు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే పని చేయడం, స్వయం కృషి, చిత్తశుద్ధిగా చేయాల్సినటువంటి పని చిత్తశుద్ధిగా చేస్తూ ఈ పరిహార క్రియలన్నీ కూడా చేయడం ద్వారా, ఆ భగవంతునిపై ఆ భారం వేయడం ద్వారా, ఆయనకి సమర్పించడం ద్వారా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం కలిగి ఆర్థికపరమైనటువంటి చిక్కులు, ఇబ్బందులు తొలగుతాయని చెప్పవచ్చు. ఇక వీరి జీవితంలో అనుకూలమైనటువంటి సంవత్సరాలు ఏంటి అంటే 12వ సంవత్సరం నుంచి సాధారణంగా అదృష్టం అనేది ప్రారంభమవుతుంది. వీరి జీవితంలో 15, 24, 33, 42, 51, 60 వీరికి అనుకూలమైనటువంటి సంవత్సరాలుగా చెప్పవచ్చు. అదృష్టమైనటువంటి రంగులు ఏమిటి అంటే కనకాంబరం, ఆకుపచ్చ, తెలుపు రంగు. అనుకూలమైనటువంటి సంఖ్యలు 6, 8, 5, వ్యతిరేక సంఖ్యలు 2, 3, 9. ఇక అదృష్టరత్నం చెప్పుకుంటే ఇంద్రనీలం, వజ్రం, పచ్చ ఇవి ధరించడం ద్వారా కూడా మంచి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ఇది చూశారు కదా వృషభ రాశి వృషభ లగ్నంలో పుట్టినటువంటి వారి యొక్క జాతకుల ఆర్థిక పరిస్థితి ధన విషయంగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా మీకు జాతకానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.